అంతర్గం మండలం మురుమూరు గ్రామ సభ సమావేశం అనంతరం మాజీ ఎంపీపీ శ్రీ ఊరుమెట్ల రాజలింగం సతీమణి అంతర్గం తహసీల్దార్ శ్రీ టి రవీందర్ పటేల్ కులం పేరుతో అవమానించారు. ఈ విషయంలో పెద్దపల్లి కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష పోలీస్ శాఖ గారికి ఊరుమెట్ల రాజలింగం ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బుష్పాక సంతోష్ మహారాజ్ దళిత సంఘాల నాయకులతో కలిసి తహసీల్దారుపై ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపై విచారణ జరిపి తక్షణమే అరెస్టు చేయాలని, ఉద్యోగం నుండి సస్పెండ్ చేయాలని కోరడం జరిగింది. మరియు జిల్లా గెజిటెడ్ సంఘం అధ్యక్షులుగా ఉన్న తహసీల్దార్ దుమ్ రవీందర్ పటేల్ని గెజిటెడ్ అధ్యక్ష పదవి నుండి వెంటనే సస్పెండ్ చేయాలని తెలంగాణ గెజిటెడ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారిని కోరడం జరిగింది. ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీ హర్ష స్పందించి అంతర్గా మండలం నుండి శ్రీ బి వ్యాకరణని ఇన్ఛార్జిగా తహసీల్దారుగా నియమించడం పట్ల కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
దానికి దానికి వ్యతిరేకంగా మేము అంతర్గాం పోలీస్ స్టేషన్లో ఏసీబీ గారికి వద్దకు తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు మా కంప్లైంట్ వెంటనే తీసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేసి పిటిషన్ చేసేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఈరోజు ఎంక్వైరీకి ఏసీబీ గారు రావడం జరిగింది. వారికి పోలీస్ వారికి ముఖ్యంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. వెంటనే ఒక సామాన్య పౌరుడు ఈ మనం కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ యాక్సెప్ట్ చేసి వెంటనే వాళ్ళు తీసుకొని చర్య చర్చ పెట్టినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు మొన్న కలెక్టర్ గారికి కూడా మేము వెంటనే ఈ తూమ్ రవీందర్ పటేల్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఎఫ్ఐఆర్ అయినందున అతని విధుల నుంచి తొలగించాలని చెప్పేసి సస్పెండ్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు రిప్రజెంట్. కావున ప్రభుత్వ కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం, దళిత సంఘాల అన్ని ఆధ్వర్యంలో అతన్ని సస్పెండ్ చేయాలి. మరియు ఏదైతే ఈ పటేల్ గారు ఏమంటున్నారంటే నేను గెస్టర్ సంఘం జిల్లా అధ్యక్షుడిని అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి కేసు అయింది, ఇవన్నీ అయినా కాబట్టి దయచేసి ఈ టీజీఓ రాష్ట్ర అధ్యక్షులు గారికి తెలియజేస్తున్నాము, బేషరతుగా వెంటనే ఈ యొక్క రవీందర్ పటేల్ గారిని ఈ యొక్క గెస్టర్ సంఘం జిల్లా అధ్యక్ష పదవిని తొలగించాల్సిందిగా ముక్తంత ముక్త ఖండంతో దళిత సంఘాలు అందరం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధంలో ప్రజలకు రాజ్యాంగం అందించాలి, ప్రజలకు చేర బడుగు గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరు ఉంటారు, బడుగు బలహీన వర్గాల నాయకులు ఉంటారు. బడుగు ఇళ్ళ నాలుగేళ్ల దగ్గరికి పోయి వాళ్ళకి అభివృద్ధి ఏంది, ఆ దళితులకు అభ్యున్నతి ఏంది, అభ్యున్నత విధానం ఏంది, దళితులకు ఏ విధంగా సహకార సహకారం చేయాలి, వాళ్ళని ఏ విధంగా మూవ్మెంట్ చేయాలి, ఏ విధంగా కలపాలనే ఉద్దేశంతో ఒక ఎంఆర్ఓ గెస్టెడ్ ఆఫీసర్ ఉండాలి. కానీ కానీ దళితులలో చిచ్చు పెట్టి దళితులు అవమానకరంగా మాట్లాడే ఆఫీసర్ ఇదే ఉన్నారు. కావున కావున అతని పైన ప్రభుత్వం కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై భారత్, జై భీమ్.
జై భారత్.